వైఎస్ఆర్సీపీ గాజువాక సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి గారి బర్త్డే. విశాఖ జిల్లా నుండి పార్టీలకు అతీతంగా ఎందరో వచ్చేసి ఆయనకి విశేష తెలిపారు. ఆయన మంచితనము, ఆయన ప్రతి ఒక్కరితో సోదరభావంగా మసులుకుంటుంటారు. ఆ మంచితనం కొద్దీ ఈరోజు వేలాది మంది వచ్చేసి ఈరోజు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నాయకుడు అంటే ఒక నమ్మకం, నాయకుడు అంటే ఒక బలం. అవి రెండు మా దేవన్ గారి దగ్గర ఉన్నాయి. అందు గురించి పార్టీల అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చేసి ఆయనకు విశేష తెలియజేశారు. అలాగే ఇక్కడ ఉన్న గాజువాకల ప్రధాన సమస్యల మీద నిరంతరం పోరాడే వ్యక్తి. అలాగే మన విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి ఏమి, అంబుజా సిమెంట్ గురించి ఏమి, ప్రతి విషయంలోనూ ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోయినా, ఎవరికైనా ఏ ఇబ్బంది ఉన్నా ఆర్థికంగా హెల్ప్ చేస్తూ ప్రతి ఒక్కరికి చేదోడు వాదోడుగా నిలబడుతున్నారు. ఆయనకి మంచి జరగాలని, ఆయన 2029లో ఎమ్మెల్యేగా కావాలని మా అందరి గాజువాక అందరి తరపున కోరుకుంటున్నాం. అలాగే ఆయన మంచితనానికి మారుపేరు. ఆయన ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.